హలో! నమస్తే. అందరు బాగున్నారా? I'm back with another what I eat in a day video అండి, టు లూజ్ సమ్ వెయిట్. మనం ఎక్సర్సైజెస్ ఏం చేస్తున్నాం అనే దానికంటే కూడా మనం ఏం తింటున్నాం అనే దాని మీదనే మన వెయిట్ లాస్ అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. నేను కెనడాకు వచ్చి ఆల్మోస్ట్ 8 మంత్స్ అయిపోయింది కదా! కెనడాకి వచ్చినప్పటి నుంచి బాగా వెయిట్ అయితే పుటాన్ అయ్యాను. మీరు ఇక్కడ క్లియర్‌గా చూసారు అంటే ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. రైట్ సైడ్ ఏమో నేను 6 months back picture and left side green colour శారీలో ఉంది కదా! అదొచ్చేసి రీసెంట్‌గా తీసుకున్న పిక్చర్ అనమాట. నాకు మామూలుగా చూస్తూ ఉంటే అబ్బా! వెయిట్ మెషిన్ మీద చూస్తూ ఉంటే పెద్ద డిఫరెన్స్ ఏం లేదే అనిపిస్తోంది. కానీ బాడీ మాత్రం బాగా టోన్ అయింది. అది నేను క్లియర్‌గా చూసాను. ఇన్ కేస్ మీరు రోజు వెయింగ్ మిషన్ మీద వెయిట్ చెక్ చేసుకుంటూ తగ్గలేదు, వర్కౌట్స్ చేసినా కూడా వేస్ట్, డైట్ చేసినా కూడా వేస్టు అని అనుకుంటుంటే this video is for you అండి. మీరు అలా అస్సలు ఫీల్ అవ్వకండి. మీకు తెలియకుండానే రోజు చేస్తూ ఉంటే బాడీ టోన్ అవుతుంది. అంటే మనకు అది వెయింగ్ స్కేల్ మీద నెంబర్ కనిపించకపోవచ్చు, కానీ డెఫినెట్లీ బాడీ అయితే టోన్ అవుతుంది. కానీ కన్సిస్టెన్సీ is key. కన్సిస్టెంట్‌గా చేస్తే మాత్రమే మీకు రిజల్ట్స్ ఉంటాయి. ఇక్కడ నేను నా డేని 2 దోసలతో స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఏదో ఒకటి వామ్ వాటర్ కానీ, గ్రీన్ టీ కానీ, జీలకర్ర వాటర్, సోంపు వాటర్ ఇలా ఏదో ఒకటి తాగుతాను. టర్మరిక్ వాటర్ కానీ. దాని తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి బ్రేక్‌ఫాస్ట్ చేయడం జరుగుతుందనమాట. ఇదైతే ఇంకా నా రొటీన్‌లో ఎలాంటి చేంజ్ ఉండదు. అండ్ బ్రేక్‌ఫాస్ట్‌లో కూడా నేను most of the times protein ఉండేలాగానే చూసుకుంటాను. ఈరోజైతే ఏం లేదు. బట్ రియలిస్టిక్‌గా చూపించాలి. సో, ఈరోజు నేను ఇదే తింటున్నాను. అన్ని రోజులు ఒకలా ఉండవు కదా! అందుకే ఈరోజు నార్మల్ మసాలా దోస తింటున్నాను. అండ్ 2 మాత్రమే తింటానండి. నా పొట్టకు అదే నాకు ఎనఫ్ అయితుంది. మీరు మెయింటెనెన్స్ డైట్‌లో ఉన్నారనుకోండి, మీరు ఎంత కావాలో అంత తింటూ వర్కౌట్స్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది, ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటే. అదే మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే మాత్రం పోర్షన్ కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే 2 తినే చోట 1.5 తినడము, ఇలాగ కొంచెం కొంచెంగా తగ్గిస్తూ తింటూ అండ్ ప్రోటీన్ ఎక్కువ తీసుకున్నారనుకోండి, లైక్ మీరు స్ప్రౌట్స్ కానీ, చన్నా, నేను వెజిటేరియన్స్‌కి చెప్తున్నాను. నాన్ వెజిటేరియన్స్‌కి నాకు నిజంగా ఐడియా లేదు. I'm so sorry అండి. మూంగ్ దాలు, స్ప్రౌట్స్, లెగ్యూమ్స్, పన్నీరు, టోఫు తినే వాళ్ళు టోఫు కూడా తీసుకోవచ్చు. And vegetables, lot of vegetables తీసుకోండి. సాలడ్స్ ఎక్కువ తీసుకోండి. క్యూకంబరు, క్యాబేజ్, పాలకూర రోజుకు ఎవ్రీడే అట్లీస్ట్ వీక్లో 3 to 4 days ఆకుకూర ఉండేలాగా చూసుకోండి ఏదో ఒక రకంగా.
అండ్ యా, లెగ్యూమ్స్ అవి తీసుకోండి. లెగ్యూమ్స్ అంటే ఇవే చన్నా, రాజ్మా, లోబియా, అలసందలు ఉంటాయి కదా, ఇలాంటివి. పప్పు దినుసులు ఉడకబెట్టి తినడమా, కూర చేసుకొని తినడమా ఇలాగా. ఒక మాట చెప్తాను, మనం ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి అన్నట్టు మనకు వెయిట్ లాస్ కావాలి అంటే మనం కొంచెం డబ్బులు వదిలించుకోవాల్సిందే. అది ఏ రకంగా అంటే ఇలాంటి వెజిటబుల్స్కి, ఫ్రూట్స్కి. ఫ్రూట్స్ అయితే డెఫినెట్లీ నేను రోజుకు ఒక్క ఫ్రూట్ అన్నా తీసుకుంటాను, ఆర్ ఒక్కొక్కసారి 2 ఫ్రూట్స్ కూడా తీసుకుంటాను. ఈరోజైతే నా మెనూలో నేను పొమగ్రనేట్ తీసుకోవాలి అనుకున్నాను. సో ఆ ఫ్రూట్ యాడ్ చేస్తున్నాను అనమాట. సీజనల్ ఫ్రూట్స్ తీసుకుంటే ఇంకా బెటర్. ఫ్రూట్స్, వెజిటబుల్స్ షాపింగ్ అయితే చేసుకొని వచ్చాము. అండ్ ఆ తర్వాత ఈరోజు లంచ్ కోసం అనేసి నేను ఓట్స్ చేసుకుంటున్నానండి. ఒకవేళ మీరు లంచ్కి తినాలి అనుకుంటే కొంచెం రైస్ తగ్గించి కర్రీస్ ఎక్కువ తీసుకోండి. నేను యూజువల్లీ 80 గ్రామ్స్ ఆఫ్ రైస్ తీసుకుంటాను. అందులోకి కర్రీస్ 120 గ్రామ్స్ అలా పెట్టుకొని తింటాను అనమాట. అండ్ ఈరోజు ఓట్స్ అయితే మెజర్మెంట్స్ ఏం లేవు, కానీ నాకు తెలుసు, అంటే నేను ఎంత తీసుకోవాలని తెలుసు కాబట్టి అది తీసుకుంటున్నాను. చియా సీడ్స్, ఈ మెడ్జూల్ డేట్స్ అని ఇవి చాలా టేస్టీగా ఉంటాయి అండ్ స్వీట్నెస్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. నేను ఓట్స్లోకి ఎక్స్ట్రా షుగర్ ఏం యాడ్ చేయను. ఈ డేట్స్ ఓన్లీ 2 మాత్రమే తీసుకొని వాటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఈ మిల్క్లోకి యాడ్ చేసుకుంటాను అనమాట. ఇవి వామ్ మిల్క్. నేను ఇన్స్టెంట్ ఓట్స్ యూస్ చేస్తున్నాను కాబట్టి ముందు రోజు నైట్ ఏం సోక్ చేసుకోనండి. ఇన్ కేస్ మీరు రోల్డ్ ఓట్స్ యాడ్ చేస్తున్నారంటే ముందు రోజే ఇది ప్రాసెస్ చేసి పెట్టుకొని నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్కి అలా తీసుకోండి. చాలా టమ్మీ ఫిల్లింగ్గా అనిపిస్తుంది. సో నేను మిల్క్లోకి చియా సీడ్స్ యాడ్ చేసి ఓట్స్ కూడా యాడ్ చేసి కాసేపు అలానే వదిలేస్తాను అనమాట. ఈలోపు నేను మిగతావి ఇందులోకి ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటాను. ఈరోజు యాపిల్ అండ్ పొమగ్రనేట్ 2 యాడ్ చేసుకుంటున్నాను కాబట్టి అవి కట్ చేసుకునే లోపు ఇది సోక్ అవ్వడానికి వదిలిపెట్టేస్తాను. చియా సీడ్స్ కొంచెం ఉబ్బుతాయి అన్నమాట మిల్క్లో కానీ వాటర్లో కానీ వేస్తే. సో ఆ ప్రాసెస్ జరిగేంత వరకు వాటిని పక్కన పెట్టేస్తాను. ఈలోపు నేను ఇంకా డేట్స్ అవన్నీ కూడా చిన్నగా కట్ చేసుకున్నాను, అవి కూడా యాడ్ చేసుకుంటాను అనమాట. 2 డేట్స్కి ఇంత అవుతుంది. ఇంకా మీరు ఎక్స్ట్రా షుగర్ ఏమి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. అసలు మీరు తింటుంటేనే చాలా స్వీట్గా వస్తుంటుంది. ఒక్కొక్కసారి ఎగుట అనిపిస్తుంది కూడా, అంత స్వీట్గా ఉంటాయి. కాకపోతే నాకు కొంచెం స్వీట్గా ఉంటే ఇష్టం కాబట్టి నేను 2 యాడ్ చేసుకున్నాను. అండ్ దానిమ్మ, దాని తర్వాత నట్స్ డెఫినెట్లీ యాడ్ చేస్తానండి. రోజులో మీరు నట్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది, మనకి ఫైబర్ అండ్ ప్రోటీన్ కంటెంట్ కోసం. నేను ఇవాళ pumpkin seeds, almonds and sunflower seeds add చేస్తున్నాను నా ఓట్స్లోకి. ఒక హాఫ్ యాపిల్ కట్ చేసుకున్నాను. మీకు బనానాస్ ఇష్టం అయితే యాడ్ చేసుకోండి. నాకు బనానాస్ అస్సలు నచ్చవు, అందుకే నేను అది ఎప్పుడు తినను అనమాట.
Are pear, ఇలా డిఫరెంట్ ఫ్రూట్స్ ఏవైనా యాడ్ చేసుకోండి. పుల్లగా వచ్చేవి కాకుండా కొంచెం స్వీట్ టేస్ట్ ఉండేవి యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ యా, పైన కొంచెం ఆల్మండ్స్ వేసుకుని టాపింగ్ చేసుకున్నాను అనమాట. ఇంతే, ఓట్స్ అయితే రెడీ అయిపోతాయి. ఒక 5 to 5 minutes కూడా అలా సోక్ చేసాము అంటే బాగా ఫ్లేవర్స్ బాగా పడతాయి అన్నమాట. ఈరోజు లంచ్కి అయితే నేను ఇదే తింటున్నాను అనమాట. నాకు కడుపు నిండిపోయింది. అండ్ ఇంట్లో వాళ్ళ కోసమేమో నేను పాలకూర పప్పు చేశాను. ఇది నేను ఈవినింగ్ చపాతీలోకి అలా తింటాను. పాలకూర ఆకుకూర వచ్చేసి రైస్ తిననని కాదండి, రైస్ కూడా తింటాను. ఒక్కొక్కసారి నాకు రైస్ తినబుద్ధి కాదు అన్నప్పుడు, ఇలా స్వీట్గా ఏదైనా తినాలి అన్నప్పుడు ఓట్స్ చేసుకుంటాను అనమాట. ఈలోపు పిల్లలకైతే ఇంకా డెఫినెట్లీ నేను చేసుకోవాలి అంటే పిల్లలకు కూడా ఆకుకూర అయితే చేస్తాను రోజు. I mean weekly 3 times definitely ఉంటుంది. పాపం వాళ్ళకు కూడా ఒక్కొక్కసారి బోర్ కొడుతుంటుంది, కానీ తప్పదు, ఏం చేస్తాం, హెల్త్ is wealth కాబట్టి హెల్త్ కోసం మనం ఏం చేసినా అదొక ఇన్వెస్ట్మెంట్ అని నేను ఫీల్ అవుతాను. ఎందుకంటే ఏవేవో జబ్బులు వచ్చి దాళ్ళకి పెట్టే బదులు ఇలా హెల్త్ కోసం పెట్టడమే చాలా బెటర్ అనేది నా ఫీలింగ్. అండ్ మంత్లీ నేను ఖచ్చితంగా లడ్డూలు అయితే చేస్తానండి. ఒక్కసారైనా చేస్తాను, ఎందుకంటే పాప ఉంది కాబట్టి కొంచెం స్ట్రెంగ్త్ ఎక్కువ రావడం కోసం కూడా చేస్తాను. ఈరోజైతే నువ్వుల లడ్డు చేస్తాను. ఎక్కువ ఈ లడ్డూలే చేస్తానులేండి, నువ్వులు, peanuts and pumpkin seeds. Seeds ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు అన్నీ డ్రై రోస్ట్ చేస్తాను 1/4 కప్పు తీసుకొని. సో వాటన్నిటిని మిక్సీకి గ్రైండ్ చేస్తాను అనమాట. హాఫ్ కప్పు బెల్లం వేసి, స్వీట్నెస్ మీకు ఎంత కావాలనుకుంటే అంత యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఎక్స్ట్రా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. అందులోనే ఎలాగో ఆయిల్ ఉంటుంది కాబట్టి అది ఈజీగా మనకు బ్లెండ్ అయిపోతుంది. లైక్ మనకు లడ్డూలు చేసుకోవడానికి కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఎస్పెషల్లీ నువ్వుల లడ్డూలు చేస్తూ ఉంటానండి, పిల్లలకి చాలా మంచిది. కాకపోతే వేడి చేస్తుంది. మంత్లీ ఒకసారి చేసి ఇవ్వడం అంటే వాళ్ళకి స్ట్రెంగ్త్ వస్తుంది కాబట్టి, ఎస్పెషల్లీ ఆడపిల్లలకి చెప్తున్నాను. నాకు కూడా పాప ఉంది కాబట్టి నేను ఇవి చేస్తూ ఉంటాను. అండ్ ఆల్సో ఇవి డైటింగ్కి కూడా బాగా హెల్ప్ అవుతాయండి. హెయిర్, ఎస్పెషల్లీ హెయిర్ కోసం కూడా ఇది చాలా హెల్ప్ అవుతుంది. డెఫినెట్లీ ట్రై చేయండి. మనం బయట ఎంత చేసినా కానీ హెయిర్ కోసం, స్కిన్ కోసం ఇన్సైడ్ కూడా అంతే మంచి ఫుడ్ని ఇస్తేనే మనకి ఏమంటారు కోఆపరేట్ చేస్తుంది బాడీ. అబ్బుగాడికి కూడా లడ్డు నచ్చేసింది. వీళ్ళిద్దరూ నేను స్కూల్కి స్నాక్గా కంపల్సరీ పెట్టిస్తానండి. లడ్డు చేశానంటే ఒకరోజు స్నాక్కి అదైపోతుంది, ఇంకొక రోజు ఫూల్ మఖానాని నేను గీలో రోస్ట్ చేస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా రోస్ట్ చేసి ఉప్పు కారం వేసేస్తాను. వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసామంటే క్రిస్పీగా ఉంటాయి, క్రంచీగా సూపర్ స్నాక్ అండి. ఇది చాలా హెల్దీ స్నాక్ కూడా, వెరీ లో ఇన్ క్యాలరీస్. అవి కూడా స్కూల్కి పెట్టి పంపిస్తుంటాను. అండ్ నా కోసం కూడా నేను అవే చేసుకుంటానండి స్నాక్స్ ఏమైనా తినాలనుకుంటే. అండ్ ఇక్కడ డిన్నర్కి వచ్చేసి నేను చపాతీ విత్ రైతా చేసుకున్నాను. స్ప్రౌట్స్ చేసుకున్నాను కదా లాస్ట్ వీడియోలో, అవన్నీ వేసేసి కొంచెం బీట్రూట్ వేసేసి పెరుగు వేసేసి స్ప్రౌట్స్ చేసుకున్నాము అంటే డిన్నర్ అనేది రెడీ అయిపోతుంది. అండ్ సమ్ పప్పు ఆకుకూర కోసం, I mean మనకి ఫైబర్ ప్రోటీన్ రావాలి కాబట్టి అది చేసుకుంటాను. అండ్ నేను స్ప్రౌట్స్తో డిఫరెంట్ రెసిపీస్ అన్నీ ట్రై చేస్తుంటానండి. అది కూడా ఒక వీడియో అయితే కంపల్సరీ పోస్ట్ చేస్తాను, సో that ఏమేమి చేసుకోవాలి అని ఒక ఐడియా వస్తుంది కదా. సో ఇదన్నమాట what I eat in a day. ఈ టిప్స్ మీకు హెల్ప్ అయ్యాయని అనుకుంటున్నాను. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోకండి. అండ్ నేను పార్ట్ 2 కూడా చేస్తాను ఇవి డెఫినెట్లీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సో that part 2 కూడా డెఫినెట్లీ చేస్తాను. అండ్ ఈ టిప్స్ అన్నీ ఫాలో అయ్యారు అంటే మీకు కూడా హెల్ప్ అవుతుంది. Thank you so much for watching. Have a good day. Bye. And ఈ ఫ్లవర్స్ నేను <laughs> డిఐవై చేశాను, ఫ్లవర్ వాజ్లో పెడదాము అని చెప్పేసి. బాగున్నాయా? నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. Thank you so much. Have a good day. Bye.